చదువు, ప్రేమ, పెళ్లి, పిల్లలు ఇలా రొటీన్గా బతకాలని ఆమె అనుకోలేదు. ఉన్నది ఒకే ఒక్క జీవితం, దాన్ని అందరికీ ఆదర్శంగా తీర్చిదిద్దుకోవాలి అనుకుంది. అందుకోసం వెళ్ళిన దారిలో ఎన్నో ముళ్ళు, చేసిన ప్రయత్నాల్లో ఎన్నో కష్టాలు, చివరకు ప్రాణాలే పణంగా పెట్టాల్సిన పరిస్థితి. బిజినెస్ ఉమెన్గా రాణించాలనుకున్న ఓ యువతి కథే ఇవాల్టి ఎపిసోడ్.
కరుడుగట్టిన జీవితం మనసుతో ఆటాడుకుంటే, పాత్రధారులు సూత్రధారులై పావుగా మార్చేస్తే, కష్టాల కడలిలో కొట్టుకుపోవాల్సిందేనా? కన్నీటి ధారల్లో కెరీర్ కరిగిపోవాల్సిందేనా?
ఇంటర్లో ఉన్నప్పుడే అమ్మ చనిపోయింది. టీచర్ అయిన నాన్న పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోమన్నాడు. ఆమె ఏం చేయాలి? టీచర్ కదా అని నాన్న మాట వినాలా, లేక కెరీర్పై దృష్టి పెట్టాలా? ఆ అమ్మాయి రెండో ఆప్షన్ ఎంచుకుంది. దాని ఫలితం ఏంటో ఇప్పుడు చూద్దాం.
హాయ్, నా పేరు అఖిల. నేను బిజినెస్ విమెన్ని. ప్రతి విజేత వెనుక ఓ కథ ఉంటుంది కదా. నా లైఫ్కి ఓ స్టోరీ ఉంది, అది మీకు చెబుతాను. నాన్న చాలా మంచివారు. టీచర్గా ఎంతోమంది స్టూడెంట్స్ని తీర్చిదిద్దారు. బట్ నా విషయంలోనే తొందరపడ్డారు. తల్లిలేని నాకు త్వరగా పెళ్లి చేసేసి అత్తవారింటికి పంపేయాలని పంతం పట్టారు. నాకది నచ్చలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటి గడప దాటాను. విజయవాడ వదిలి హైదరాబాద్ వచ్చేశా. ఏదో ఒకటి చెయ్యాలి, నా కాళ్లపై నేను నిలబడాలి. నాకంటూ ఎన్నో ఆశలు.
బట్ ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి ఏమీ తెలియదు. నాన్నలాగే నేను మొండిదాన్ని. నా పంతం నాదే. నా ఇంటర్ కాలేజ్ ఫ్రెండ్ చంద్ర హైదరాబాద్లోనే ఉంటున్నాడని తెలిసిందే. ప్రాణం లేచొచ్చింది. కాల్ చేసి విషయం చెప్పాను. చంద్ర ఏం మారలేదు. అదే డైనమిక్ పర్సనాలిటీ. సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. తన రాకతో నాలో ధైర్యం పెరిగింది. సిటీలో ఎవరూ లేని నాకు ఒకింత ఆసరా దొరికినట్లనిపించింది. నా ఆలోచనలు, కెరీర్ విషయాలు తనతో చెప్పాను. దూసుకెళ్లిపో అంటూ ప్రోత్సహించాడు. చంద్ర ఫైనాన్షియల్ హెల్ప్తో ట్రావెల్ టూరిజం స్టార్టప్ కంపెనీ ప్రారంభించాను. హైదరాబాద్ వచ్చే నేషనల్, ఇంటర్నేషనల్ టూరిస్టులకు best facilities, accommodation, perfect route map కల్పించడమే నా కంపెనీ ఉద్దేశం. ఎలాంటి చీటింగ్స్ లేకపోవడంతో టూరిస్టులకు నా వర్క్ బాగా నచ్చింది. మెల్లమెల్లగా ఆర్డర్లు పెరిగాయి. నెల తర్వాత నాన్న కాల్ చేశారు. యోగక్షేమాలు అడిగారు. మాటల సందర్భంలో మళ్లీ పెళ్లి మాటెత్తారు. అందరి పేరెంట్స్ లాగే ఆయన ఆలోచిస్తున్నారు అనిపించింది. పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుందని భావిస్తున్నారే తప్ప కూతురికి కొన్ని లక్ష్యాలుంటాయని ఎందుకనుకోరు నాన్న అని అడగాలనిపించింది. వాదించి వేస్ట్ అనిపించి ముక్తసరిగా ముగించేశా.
చంద్ర చాలా మంచివాడు. నాకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడమే కాదు, నా బిజినెస్ డెవలప్ అయ్యేందుకు రకరకాల సజెషన్స్ ఇచ్చేవాడు. తన కొత్త ఐడియాలు చెప్తున్నప్పుడల్లా నాలో ధైర్యం పెరిగేది.
చూస్తుంటే అఖిల లైఫ్లో సెటిల్ అయినట్లే కనిపిస్తోంది. అయితే ఏదో తుఫాను విరుచుకుపడే సీన్ కూడా కనిపిస్తోంది. అదేంటో.